హాయ్ ఆల్, చిన్న షాపింగ్ చేశాను. ఏమేమి తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ మురుకులు చేసేది తీసుకున్నాను. నాకేమో డైరెక్ట్గా కంటే ఆన్లైన్లోనే తక్కువగా అనిపించింది. వీలైతే మీకు ట్యాగ్ చేస్తాను, ట్రై చేయండి. తర్వాత నాప్కిన్స్ తీసుకున్నాను, యోగా చేసేటప్పుడు, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కొంచెం కావాల్సిందిగా ఉంటుందని. తర్వాత ఈ చిన్న బ్రషెస్ పెట్టుకోవడానికి చిన్న హోల్డర్ లాగా ఉంది, అది తీసుకున్నాను. తర్వాత సోర్డో బ్రెడ్, యాకుల్ట్ వచ్చేసి ఇది లైట్ తీసుకున్నా, దీంట్లో కొంచెం షుగర్ తక్కువగా ఉంటుంది. చీజ్లు అయితే 2 వెరైటీస్ తీసుకున్నాను. అవి ఏంటి అనేది వీడియోస్లో యూజ్ చేసేటప్పుడు నేను మీకు చెప్తాను. స్ట్రాబెర్రీస్ 2 తీసుకున్నాను, ఇవి సిరియస్కి చాలా ఇష్టము. నెక్స్ట్ ఏవియన్ వాటర్ ఎంతమంది ట్రై చేశారు లేదా ఫస్ట్ టైం చూస్తున్నారేమో కామెంట్ చేయండి. తర్వాత కంబూచా కూడా 2 తీసుకున్నాను. కంబూచా కాదు ఇది, బంబూచా ఇది. నెక్స్ట్ మ్యాంగోస్ తీసుకున్నాను. నేను 2 చాలంటే మా హస్బెండ్ 4 తీసుకున్నారు. ఎందుకంటే నేను బాగా తింటాను, సిరియస్ చిన్న బాబు కూడా మంచిగా తింటూ ఉంటారు, అందుకనేసి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. బాగా టేస్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ పొమగ్రనేట్ కూడా తీసుకున్నాము. ఇవే ఈరోజు నేను చేసిన షాపింగ్. వీటిలో మీకు ఏమైనా నచ్చాయేమో కమెంట్ చేయండి. ఏవియన్ వాటర్ ఎంతమంది ట్రై చేశారో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.